డీజీపీని, సిఎస్ని మరి ఈరోజు పేపర్లో కొన్నిట్లో చూస్తే ఇంకా వాళ్ళని మార్చరేమో అని చెప్పి ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అసలు డీజీపీని నేను ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, ఈరోజు కూడా చెప్తున్నా, ఫుల్ అడిషనల్ ఛార్జ్లో ఉన్న వ్యక్తి ఆ పదవిలో అసలు నార్మల్గానే ఉండటానికి వీల్లేదు. మరి దీని వెనక ఎవరున్నారు? నాకు సీటు రాకుండా చేసిన వ్యక్తి ఈ నీచపు డాష్ డాష్ రెడ్డి ఇంకా తన ఇన్ఫ్లుయెన్స్ని వాడుతున్నాడా అంటే తీసే రొటీన్లో తీసేయవలసిన వ్యక్తిని కూడా తీసేయకుండా మరి ఈ చీఫ్ సెక్రటరీ గారిని కూడా ఇంకా కంటిన్యూ చేయటం దారుణాతి దారుణం. ఈసీ ఇప్పుడైనా సరే మేల్కొని ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరి ద్వారా అయితే ఈ నాటకాలు ఆడిస్తున్నాడో మరి వాళ్ళందరికీ కూడా ఉద్వాసన పలకాలి. కేంద్ర ప్రభుత్వం ఎక్స్టెన్షన్ ఇస్తే ఇవ్వచ్చు, but E C need not agree for that. So కాబట్టి ఈసీ తగిన చర్యలు తీసుకోకపోతే ఆ నింద మరి చాలా పెను ప్రభావాన్ని చూపెట్టే ప్రమాదం కూడా ఉంది. ఈరోజైనా సరే చీఫ్ సెక్రటరీ మార్పు ఉండాలి అని మా అభ్యర్థన, లేఖ రాయటం కూడా జరిగింది. చూద్దాం ఏమవుతుందో.